చంద్రబాబు కరువు కాటకాలకు బ్రాండ్ అంబాసిడర్ అని నెల్లూరు రూరల్ వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండగా చెప్పుకునేందుకు ఓ పథకం కూడా లేదని ఆయన ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు వల్ల కరువు కాటకాలు తప్ప ఇంకేమీ రావు అని, జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తే అనేక పథకాలు చెబుతారని, చిన్నపిల్లలు జగన్మోహన్ రెడ్డి పథకాలు చెప్పే అవకాశం ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేత ఆనం విజయ్ కుమార్ రెడ్డి, మల్రెడ్డి కోటారెడ్డి తదితరులు హాజరయ్యారు.
చేతులు ఎత్తి నమస్కారం.
ఈరోజు మనం ఒక్కటి ఆలోచించాలి, మన గ్రామాల్లో అభివృద్ధి జరగాలి, సంక్షేమ కార్యక్రమాలు జరగాలి, శాంతియుతంగా గ్రామాలు ఉండాలి. ఇప్పుడే చెప్పారు, భయపడాల్సిన అవసరం లేదు ఆనందరెడ్డి గారు, గతంలో లాగా పరిస్థితులు ఉండవు, అందరం ఒక కట్టు మీద ఉంటామని. ఇది చాలా సంతోషం. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ కార్యక్రమాలు ప్రతి పేద మధ్యతరగతి కుటుంబాలకి ఈ ఐదు సంవత్సరాలు తప్పిపోకుండా అందినాయి. కరోనా టైంలో దేశమంతా ఇబ్బందులు పడుతుంటే మన రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు అమలైనాయి. సంక్షేమ కార్యక్రమాల వల్ల పేదవాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది. అంతేకాదు, పేదవాళ్ళు పైకి రావాలంటే వాళ్ళకి ఆర్థికంగా ఆదుకోవాలి, వాళ్ళకి విద్య, వాళ్ళ కుటుంబంలో ఉండే పిల్లలకు మంచి విద్యను అందించి వాళ్ళు ఉద్యోగం చేసే పరిస్థితి రావాలి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి. ఇవన్నీ కూడా చేసిన ప్రభుత్వం ఈ భారతదేశంలో ఏదైనా ఉందంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనే మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పరిపాలనని పూర్తిగా గ్రామాల్లోకి తీసుకురావడం జరిగింది. ఆ సచివాలయంలో ఉండే ఉద్యోగస్తులందరూ మన పిల్లలే, వాలంటీర్లు మన పిల్లలే. రైతులకు రైతు భరోసా కేంద్రం కట్టించుకున్నాం, విలేజ్ క్లినిక్లు కట్టించుకున్నాం, ఇట్లా అనేక కార్యక్రమాలు చేసుకున్నాం, రోడ్లు వేసుకున్నాం, ఎక్కడ ఏం కావాలన్నా చేసుకున్నాం. గ్రామంలో చేసిన పనులన్నీ కూడా మా టైంలోనే వాళ్ళ నాయకులు అడిగిన ప్రతి పని కూడా చేశాం. ఒక్క మొన్న ఒక బ్రిడ్జ్ కావాలన్నారు, అది టైం లేక ఆగింది, దాన్ని కూడా తప్పకుండా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అటు అల్లూరులో ఒకసారి, సర్వేపల్లిలో రెండు సార్లు, ఎంపీగా ఒకసారి, ఇన్ఛార్జిగా ఒకసారి పనిచేశాను. ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా అభివృద్ధి మంత్రంగా ఎక్కడున్నా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. ఆ ప్రాంతాలని పూర్తిగా అభివృద్ధి చేశాను. ఈరోజు చూసినట్లయితే సర్వేపల్లి నియోజకవర్గంలో ఉండగా ముత్తుకూరు ప్రాంతంలో పోర్టు తీసుకొచ్చాం. ఎందుకంటే నాకు రాజశేఖర్ రెడ్డి గారు సన్నిహితంగా ఉండేవాళ్ళు కాబట్టి ఆయన ద్వారా ఆ రోజు పోర్టు, పరిశ్రమలు తీసుకొచ్చాం, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాం, ఆయిల్ ప్లాంట్ తీసుకొచ్చాం. ఈరోజు దగ్గర దగ్గర ముప్పై వేల మంది అక్కడ పనిచేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా గమనించాలి, ఎక్కడున్నా కూడా అభివృద్ధిని కాంక్షించాను కానీ ఎక్కడ అరాచక పాలన జోలికి పోలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సంవత్సరం రోజులు ఇన్ఛార్జిగా ఉంటే నెల్లూరు ప్రాంతంలో ఎక్కడ కూడా చిన్నపాటి గొడవ లేకుండా, కబ్జాలకు తావు లేకుండా ప్రశాంతంగా రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, వ్యాపారస్తులు కానీ, హోటల్ వాళ్ళు కానీ, ఈ సినిమా హాల్ వాళ్ళు కానీ అందరూ ప్రశాంతంగా నిద్రించే విధంగా మేము పనిచేయడం జరిగింది. ఈరోజు ఒక్కటి మీరు ఆలోచిస్తే పథకాలు గుర్తొస్తాయి. ఆరోగ్యశ్రీ కానీ, ఇట్లా ఫీజు రియంబర్స్మెంట్ కానీ, రైతులకు విద్యుత్ ఉచిత విద్యుత్ కానీ, ఇట్లా అనేక పథకాలు రాజశేఖర రెడ్డి పేరు చెప్తే మనకు గుర్తొస్తాయి. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే అసలు ఆ పథకాల పేర్లు మనం చెప్పేదానికి కూడా రావు. చిన్న పిల్లల్ని అడిగినా కూడా ఒక కనీసం పది పది పన్నెండు పథకాల పేర్లు చెప్తారు. అదే పద్నాలుగేళ్లు పరిపాలించిన చంద్రబాబు నాయుడు ఏమన్నా చేశాడంటే ఒక్క పథకం కూడా గుర్తురాదు. కేవలం ఆయన వస్తే కరువు కాటకాలు తప్పితే ఇంక ఏమీ ఉండవని కూడా మీ అందరికీ, ఎందుకంటే చెప్పిన మాటనే ఆయన ఏనాడు కూడా అమలు పరచలేదు, అమలు పరచడు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చెప్పినట్టు చేసినాడు కాబట్టి నేను కూడా అభివృద్ధి కాంక్షించేవాడిని కాబట్టి మీరందరూ కూడా మనస్ఫూర్తిగా మనకి రాబోయే ఐదు సంవత్సరాలు మంచి జరగాల, మంచి జరుగుతుంది. మీరందరూ కూడా అటు జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించండి, నన్ను ఆశీర్వదించండి, ఎంపీగా నిలబడ్డ మన విజయసాయి రెడ్డి గారిని ఆశీర్వదించండి. మీ అందరి ఆశీర్వచనాలు మా ముగ్గురు మీద ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ, మీ గ్రామాన్ని పూర్తి స్థాయిలో ఈ మండలాన్నే కాదు ఈ నియోజకవర్గాన్ని జిల్లాలోనే నంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దేదానికి అన్ని విధాలా కూడా కృషి చేస్తారని కూడా తెలియజేసుకుంటూ.
ఈరోజు మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కావాలని ఆయన ప్రవేశపెట్టినటువంటి వివిధ సంక్షేమ కార్యక్రమాలు యథావిధిగా సాగాలని మనం అందరం కూడా కార్యకర్తలు కావచ్చు, నాయకులం కావచ్చు, అయ్యా అభ్యర్థుల విజయం కోసం మనం అన్ని గ్రామాలు తిరుగుతున్నాం, గ్రామస్తులందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం. మరి ఈరోజు ఒక్క విషయం గమనించండి, నాలుగు సంవత్సరాలు అధికార పార్టీలో శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు అందరినీ మోసం చేశాడు, పార్టీని మోసం చేశాడు, నమ్మి టికెట్ ఇచ్చిన నాయకుడిని మోసం చేశారు. స్వార్థంతో నిట్టలోని పార్టీని ముంచి వెళ్ళిపోయారు. అభివృద్ధికి దూరంగా పెట్టేసినటువంటి పెద్ద మనుషులు చేసిన పనికి ఇరవై లక్షలు ఏ మాత్రం సరిపోవు. కనీసం ఈ తొమ్మిది మాసాల కాలంలో అభివృద్ధి కార్యక్రమాలు కొంతైనా మనం చేయకుంటే ప్రజలకు సమాధానం చెప్పటం కష్టం అవుతుందనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ప్రతి ఒక్క సచివాలయానికి డెబ్బై లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి అడిగి తీసుకొని వచ్చింది ఒక్క శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో అందరూ కూడా సచివాలయానికి ఇరవై లక్షలే ఇవ్వటం జరిగింది, అంతకంటే ఇవ్వాల. కానీ ప్రత్యేక కారణాల వల్ల మన రూరల్ నియోజకవర్గంలో సచివాలయానికి డెబ్బై లక్షల రూపాయలు ఇవ్వటం, అదేవిధంగా ఆయన నేతృత్వంలో గ్రామీణ ప్రాంతాల్లో జిల్లా పరిషత్ నిధులు ఎక్కడైతే అవసరమో అక్కడ జిల్లా పరిషత్ చైర్పర్సన్ కూడా అరుణమ్మ ప్రభాకర్ రెడ్డి గారి ఆలోచన మేరకు నిధులు ఇవ్వటం జరిగింది. ఈ రెండు కాక పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నిటి కూడా సొంతంగా అనుభవిస్తున్నటువంటి ప్రజలు, గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలు ఈ రోజు కొత్తగా అందరూ మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన పనిలా ఏ పథకాలైతే నేరుగా వాళ్ళకి చెందాలో సచివాలయ వ్యవస్థ ద్వారా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇళ్ల దగ్గరికి పంపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల నిర్ణయం కోసం మళ్ళీ ఈరోజు ఈ ఎన్నికల బరిలో తన అభ్యర్థులందరినీ నిలబెట్టి ఎన్నికలకి పోవటం జరిగింది. కొట్లాటల తోలికి, పోలీస్ కేసుల తోలికి ఏటికి కూడా పోలాయన చెయ్యగలిగినటువంటి అభివృద్ధి ఏదైనా ఉంటే ఈ తొమ్మిది మాసాల్లో చేద్దాం, ప్రతి ఒక్కరు కూడా సహకరించండి అని చెప్పి మన నాయకులు అనేవాళ్ళు ప్రతి ఒక్కరికి గ్రామాల్లో వాళ్ళు అడిగిన పనులన్నీ శాంక్షన్ చేయించాం. మరి ఈరోజు తొమ్మిది మాసాలు అయిపోయి ఎన్నికల సమయం వచ్చేసింది. ఇంకొక ఇరవై ఇరవై రెండు రోజుల్లో ఎన్నికలు వస్తున్నాయి. మరి ఇక్కడ ఒక్కటే మనం అందరం చూడాల్సింది, ఈ తొమ్మిది మాసాల కాలంలో ఏ గ్రామంలో కూడా ఒకరిని బెదిరించడం కానీ, కయ్యల పక్కన వాళ్ళ సొంత పట్టాలుంటే అంతో ఇంతో శివాయి ఉంటుంది, లేకుండా పోయేది ఏం లేదు. ఆ శివాయిలు పెరుక్కుంటామని దౌర్జన్యం చేయటం కానీ, లేదంటే ఏదైనా కాంట్రాక్టర్ని పీడించడం కానీ, ఇవి ఏవి కూడా ప్రభాకర్ రెడ్డి గారి పరిపాలనలో మనం ఎవ్వరం కూడా చూడలేదు అని చెప్పి చాలా ధైర్యంగా చెప్పగలమండి. పంచాయతీలు, ఇరవై ఆరు మున్సిపల్ వార్డ్స్ అభివృద్ధి కార్యక్రమాలు వెంట వెంటనే చేయటం వల్ల ఈరోజు మనం ఏదైనా పల్లెటూళ్ళకు పోతే ఒక రోడ్డు కనపడతా ఉంది, ఒక కాలువలు కనపడతా ఉన్నాయి, కొన్ని మండపాలు కనపడుతున్నాయి. అయ్యా ఏదో చేశారు గ్రామాల్లో. ఇది నాలుగు సంవత్సరాల నాడు ఇవేమీ లేవు. అందువల్లనే ఈరోజు కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అయ్యా మాకు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క సచివాలయానికి రెండు మూడు కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు మన గ్రామాల్లో జరిగాయని ఆయన్ని ఆశీర్వదించమని చాలా ధైర్యంగా నాయకులు, కార్యకర్తలు ఈరోజు ప్రజల్ని కలవగలిగినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి మనం చేస్తున్నాం. మంచి నిర్ణయం వాళ్ళు తీసుకున్నట్లయితే ఐదు సంవత్సరాల కాలం మళ్ళీ అందరం కూడా ఈ ప్రాంతంలో ప్రశాంతంగా ఉండగలమని మనవి చేస్తూ.